అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ జీవితం అంతా నీ మీద ఆధారపడింది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి కథలోనైనా తన జీవితంలో తనే హీరో, లేదు తను సక్రమంగా లేకపోతే తనే జీరోగా మిగిలిపోతాడు. మనందరం మన ఎదుగుదలకి ఎవరో సహకరిస్తారని, సహాయపడతారని అనుకుంటాం. నీ మార్పుకి ఎవరో ఒక సూచనలు, సలహాలు ఇస్తారని ఆశిస్తాం. కానీ ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని సూచనలు చేసినా, ఎన్ని సలహాలు ఇచ్చినా చేయాల్సింది, మారాల్సింది మనమే తప్పించి వాళ్ళు కాదు. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుందని అంటాం, కానీ కాలం అన్నిటికీ సమాధానం చెప్పదు. కాలం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రతి దానికి సమాధానాన్ని వెతకాల్సింది మనమే. సమస్యలకి పరిష్కారాన్ని వెతుక్కోవాల్సిందే. బాధల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాల్సింది ఎవరికి వాళ్ళే తప్పించి కాలం అన్నిటికీ సమాధానం అయితే మాత్రం చెప్పలేదు. కాలంలో మనం ప్రయాణం చేస్తూ వెళ్ళిపోయినప్పుడు, ప్రయత్నం చేస్తూ వెళ్ళిపోయినప్పుడు అన్నిటికీ పరిష్కారం అనేది దొరుకుతుంది. నీ జీవితం బాగుండాలి అని అంటే ఖచ్చితంగా నీ నిర్ణయాలు బాగుండాలి. నీ నిర్ణయాలు బాగుండాలని అంటే నీకు ఒక ధైర్యం కావాలి. ఏది చేయాలన్నా ధైర్యంగా కనుక నిర్ణయాలు తీసుకుని, నీ మీద నీకు నమ్మకం కనుక పెట్టుకుని నిరంతర ప్రయత్నం చేస్తే మన జీవితాలు బాగుపడతాయి, బాగుంటాయి. కానీ మనం ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యకి పరిష్కారాలని మనం అన్వేషించకుండా ఆ పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో వెతికేటటువంటి ప్రయత్నం చేస్తాం. పరిష్కారం దొరికేటటువంటి క్రమంలో మనం చాలామందిని సలహాలు, సూచనలు అడుగుతాం. నా ఎదుగుదలకు వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదు అని నిందలు వేస్తాం. నా కుటుంబ నేపథ్యం ఇది, నాకు కూడా చక్కటి కుటుంబం ఉండి సపోర్ట్ ఉంటే నేను కూడా ఎదిగేవాడిని అని సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. సాకులు చెబితే నీ జీవితంలో ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. నువ్వు ఎక్కడున్నవాడు అక్కడే ఉంటావు. ఎవరైతే ధైర్యంగా ముందడుగేస్తారో, సాకులు చెప్పకుండా ప్రయత్నాన్ని నమ్ముకుంటారో, కష్టాన్ని నమ్ముకుంటారో వాళ్ళు మాత్రం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు.
ఏ మనిషి జీవితం అయినా ఉన్నతంగా ఉండాలి అని అంటే ఆ మనిషి పాటిస్తున్నటువంటి నియమాలు, క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానం, కష్టపడేటటువంటి తత్వం, ధైర్యంగా ముందడుగేయటం, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవటం, తన మీద తనకి విశ్వాసాన్ని కలిగి ఉండటం, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఓటమి ఎదురైనా నిరంతర ప్రయత్నం ఆపకపోవటం, ఇవే గెలుపుకి ప్రధానమైనటువంటి కారణాలు. నువ్వు ఏదైనా ఒకటి జరిగిపోయినటువంటి సంఘటనని మర్చిపోవాలని అంటే మర్చిపోవాలని నువ్వు భావించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాలం దాన్ని మర్చిపోయేలా చేయదు. ఏదైనా నువ్వు జీవితంలో సాధించాలి అని అంటే నీ ప్రయత్నం ద్వారానే అది సాధ్యమవుతుంది, కానీ కాలం నీ విజయానికి కారణం కాదు. సో ఇక్కడ నువ్వు ఎవరి మీద ఆధారపడొద్దు. కాలం మీద ఆధారపడి అన్నీ మారిపోతాయి అని ఊరకనే కూర్చుంటే ఏ విధమైనటువంటి మార్పు రాదు. నీ జీవితంలో నువ్వు గెలుపు అనేది సాధ్యం కాదు. కాబట్టి నువ్వు బాధ్యత తీసుకొని ప్రతి పనికి నువ్వే బాధ్యత తీసుకోవాలి. ప్రతి పనిని నువ్వే చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. కష్టం నువ్వే పడాలి. ఇచ్చినటువంటి సూచనలు సలహాల్ని పాటించాల్సింది కూడా నువ్వే. దాంట్లో వచ్చినటువంటి గెలుపు ఓటములకి బాధ్యత కూడా నువ్వే. వాళ్ళు అలా చెప్పారు కాబట్టి ఇలా చేసి ఈ ఫలితం వచ్చింది అని దయచేసి సాకులు చెప్పొద్దు. వాళ్ళు ఇలా చేయమన్నారు కాబట్టి నేను చేశాను కాబట్టి అపజయం చెందాను, అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం మనం చేయడానికి వీల్లేదు. నీ ఆలోచనలు ఎలా ఉంటే నువ్వు సాధించేటటువంటి ఫలితాలు అలా ఉంటాయి. పాజిటివ్గా ఆలోచించటం, ఆలోచించినటువంటి ఆ పాజిటివ్నెస్ని వాస్తవం చేసుకోవటానికి నిరంతర ప్రయత్నం చేయటమే గెలుపుకి ప్రధానమైనటువంటి సక్సెస్. కాబట్టి నువ్వే మారు, మారడానికి నిరంతరం నువ్వు ప్రయత్నం చేయి. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఈ జీవన విధానాన్ని మనిషి అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. నీ కథలో హీరో ఎవరు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా నువ్వే అవ్వాలి. ఆ హీరో నువ్వు అవ్వాలి అని అంటే ప్రతి పని నువ్వే చేయాలి, ప్రతి ప్రయత్నం నువ్వే చేయాలి, కష్టాన్ని నువ్వే పడాలి. ఈ ప్రయత్నం నువ్వు చేయకుండా నువ్వు భయంతో వెనకడుగు వేస్తూ నిరంతర ప్రయత్నం అంటే ఓటమికి భయపడిపోయి ఆగిపోతే, నీ మీద నీకు విశ్వాసం లేకుండా జీవితాన్ని గడిపితే నీ కథలో జీరోగా మిగిలిపోయేది కూడా నువ్వే. సో నువ్వు హీరో అవుతావో జీరో అవుతావో అది కేవలం నీ ఆలోచనలు, నీ పనులు, నీ ప్రయత్నాలు, నీ మీద నీకున్నటువంటి నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి మనిషి అనుకోవాలి, నా కథలో నేనే హీరో అవ్వాలి. ఈ హీరో అవ్వాలి అని అంటే ఆ లక్షణాలు నీ దగ్గర ఉండాలి.
ప్రతిదాన్ని ఓపికతో, సహనంతో అర్థం చేసుకొని దానికి ఏ విధమైనటువంటి పరిష్కారాలు వెతకాలో ప్రయత్నం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. చాలామంది సమస్యలు వస్తే ఆ సమస్యకి పరిష్కార మార్గాలను అన్వేషించరు, దాని మూలాలని వెతికే ప్రయత్నం చేయరు, దాన్ని ఎలా స్కిప్ చేద్దాం అనేటువంటి ఆలోచనతోనే ఉంటారు. ఈ సమస్య నుంచి పక్కకి పోదాం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ కష్టం నుంచి, ఏ బాధ నుంచి, ఏ సమస్య నుంచి పక్కకి జరగడం అనేది జరగదు. మనం చేయాల్సింది ఆ సమస్య మూలాలను వెతికి దాన్ని ఏ రకంగా పరిష్కరించుకోవాలి, దానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, ఆ మార్గాలని మనం ఉపయోగించుకోవాలి అని అంటే నీలో ఏం మార్పు రావాలి, ఏ నైపుణ్యాలు నీకు కావాలి, ఇవి నువ్వు మారినప్పుడు మాత్రమే ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా మీ కథలో మీరు హీరో అవ్వాల ప్రయత్నం చేయండి. దానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరు ఎవరికి ఏమీ చేయరు. నీ జీవితానికి సర్వం నువ్వే, ఇంకొకరు ఎవ్వరూ బాధ్యులు గారు. అది సక్సెసే సాధిస్తావో, ఓటమి పాలే అవుతావో, లేదా ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావో, లేదా అధపాతాళానికి వెళ్ళిపోతావో, అంతా నీ చేతుల్లోనే ఉంది, నీ మీద ఉంది. కావాల్సిందల్లా ధైర్యం కావాలి, నమ్మకం కావాలి, ప్రయత్నం ఉండాలి. సక్సెస్ అనేది వెంటనే రాదు కాబట్టి ఓపిక, సహనం అనేది నీ ఆయుధాలు కావాలి. అలాగే తెలివితేటలు అనేవి పెంచుకునే ప్రయత్నం, నిరంతర జ్ఞానాన్ని ఆర్జించేటటువంటి ప్రయత్నంలోనే నువ్వు ఉండాలి. లక్ష్యం దిశగా నువ్వు పయనిస్తూ నీ మీద నీకు నమ్మకంతో, విశ్వాసంతో నువ్వు సక్సెస్ సాధిస్తే నిన్ను నువ్వు పొగుడుకుంటూ, ఎవరైనా విమర్శిస్తుంటే ఆ విమర్శలను సద్విమర్శలు అయితే తీసుకుని, లేదు పనిగట్టుకొని చేసేటటువంటి విమర్శలను పట్టించుకోకుండా, అంటే వాళ్ళతో గొడవపడి వాదన తెక్కకుండా నీలో మరింత పనితనంలో మెరుగు చూపించుకునే విధంగా, కష్టపడేటువంటి తత్వాన్ని మరింత పెంచుకునే విధంగా కసిగా కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ ఖచ్చితంగా అందుతుంది. అందుకని మర్చిపోవాలనుకుంటున్నావా గతాన్ని, తప్పుగా జరిగిన గతాన్ని, బాధ పెట్టే గతాన్ని నీ చేతుల్లోనే ఉంది. చక్కగా భవిష్యత్తును ఊహించుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉంది. దాన్ని పాజిటివ్గా ఊహించుకుంటావో లేదా ఉన్నతంగా ఊహించుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది. ఈ గతం, ఈ భవిష్యత్తు మధ్యలో ఉన్నటువంటి వర్తమానాన్ని సక్రమంగా సద్వినియోగపరచుకోవడం కూడా నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి అంతా నువ్వే, సర్వం నువ్వే. కాబట్టి నిరంతరం ప్రయత్నం చేయి. నమ్మినటువంటి దేవుడి మీద విశ్వాసం ఉంచు, నీ మీద నువ్వు విశ్వాసం ఉంచు. దేవుడిని కేవలం నమ్ముకున్నంత మాత్రం చేత అది ఏ దేవుడైనా సరే సక్సెస్ అనేది సాధ్యం కాదు. దేవుణ్ణి నమ్మడంతో పాటు నీ ప్రయత్నాన్ని నువ్వు నమ్ముకొని నీ కష్టాల్లో తోడుండేటటువంటి వాడు దేవుడు మాత్రమే అని అనుకుంటూ కష్టాన్ని మాత్రం నువ్వే పడుతూ, ప్రయత్నాన్ని మాత్రం నువ్వే చేస్తూ, అదృష్టం మీద నమ్మకంతో ప్రయత్నాన్ని విరమించకుండా నిరంతరం ప్రయత్నం చేస్తే గెలుపు అనేది సాధ్యమవుతుంది. కాబట్టి నువ్వు ఆ దిశగా ప్రయత్నం చేయి. నీ కథకి నువ్వే హీరోవు. ఎవరు నీ నిన్ను హీరోని చేసేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఆ విధమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుని నిరంతరం కష్టపడుతూ ధైర్యంగా ముందడుగేస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.